ఏపీలో మరోసారి lrs స్కీమ్ అందుబాటులోకి వచ్చిందని అసిస్టెంట్ సిటీ ప్లానర్ నాగేంద్ర తెలిపారు. lrs స్కీమ్ గురించి మంగళవారం ఆయన మీడియాతో సమావేశంలో మాట్లాడారు. ఈ ఏడాది జూన్ ముప్పైకి ముందు వేసిన లేఅవుట్లను ఈ పథకం క్రింద క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పించనుందని చెప్పారు. అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుందని, lrs అమలు చేయాలని నిర్ణయించిందన్నారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేసిందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఈ lrs స్కీమ్ను ఏపీ సిఆర్డీఏ ప్రాంతాన్ని మినహాయించారని తెలిపారు. రాష్ట్రంలోని పుర నగరపాలక సంస్థలు, పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో వేసిన అనధికార లేఅవుట్లకు ఈ స్కీమ్ను వర్తింపజేయాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఫలితంగా పలు అనుమతులు లేకుండా వేసిన లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునే అవకాశం దక్కనుందని వివరించారు. ఏపీ lrs స్కీమ్ ముఖ్యమైన పాయింట్స్. lrs స్కీమ్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైవ వరకు రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్లు రెగ్యులరైజేషన్ ఎల్ఆర్ఎస్కు అవకాశం ఉంటుంది. lrs అప్లికేషన్ కోసం తొంభై రోజులు గడువు ఉంటుంది. ప్రతి ప్లాట్కి తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకుని ఉండాలి. ప్లాట్ అమ్మకం తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపు అయి ఉండాలి. ప్లాట్ విలువ ఆధారంగా క్రమబద్ధీకరణ ఛార్జీలు ఉంటాయి. పది శాతం ఓపెన్ స్పేస్ లేకపోతే పద్నాలుగు శాతం అదనపు ఛార్జీలు విధిస్తారు. పాత lrs అప్లికేషన్లకు కూడా అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది వేల ఎకరాల్లో వేసిన లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. దీనికి సంబంధించిన పోర్టల్ ఆగస్టు ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి రానుంది. ఈ స్కీమ్ అమలు ద్వారా అనేక ఏళ్లుగా ఎదురు చూస్తున్న నగర, పట్టణ ప్రజలకు ఆయా పథకాల ద్వారా వివిధ లేఅవుట్లలోని ప్లాట్లను క్రమబద్ధీకరించుకునే అవకాశం కలుగుతుంది.
మన ఈ లేఅవుట్ రెగ్యులర్ స్కీమ్ సంబంధించి గవర్నమెంట్ ఒక కొత్త జీవోను ఇచ్చింది. G O M S number one thirty four ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీ దీన్ని ఆమోదం తెలుపుతూ గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసింది. దానికి సంబంధించి మనకు ఆల్రెడీ ఇంతకు ముందు ఎక్కడైతే అనాథరైజ్ లేఅవుట్స్ వేసి అక్కడ ప్లాన్స్ రాకుండా, పర్మిషన్స్ ఇవ్వకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో పబ్లిక్, వాళ్ళకి సంబంధించి ఎక్కడైతే కొంత కొంతమంది తెలిసి తెలియక ఈ అనాథరైజ్ లేఅవుట్లో ప్లాట్స్ తీసుకున్న వాళ్ళందరినీ ప్లాట్స్ తీసుకున్న వాళ్ళందరికీ ఈ మంచి వెసులుబాటు కల్పిస్తూ government G O M S number one thirty four ఇచ్చింది. ఈ జీవో ప్రకారం మనకు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీ, అంటే లాస్ట్ మంత్ జూన్ ఎండింగ్ వరకు ఎక్కడైతే అనాథరైజ్ లేఅవుట్స్ ఉన్నాయో దాంట్లో తెలిసి తెలియక పబ్లిక్ కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటన్నిటికీ ఇప్పటికైతే మనం పర్మిషన్స్ ఇవ్వడం లేదు. ఈ జీవో ద్వారా ఆ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ డేట్ వరకు ఎక్కడైతే అనాథరైజ్ లేఅవుట్లు వేసి వాటిని కొని ఉన్నారో పబ్లిక్, వాటిని రెగ్యులరైజ్ చేస్తూ గవర్నమెంట్ ఈ జీవో ఇచ్చింది. దీనివలన దాదాపు మన మున్సిపల్ కార్పొరేషన్ అంటే మన చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్ లో దాదాపు ముప్పై మూడు లేఅవుట్స్ మనం గుర్తించడం జరిగింది. ఇవి కాకుండా కూడా వీటికంటే ఇంకా పాతవి ఉన్నా కూడా ఈ స్కీమ్ కింద మనము రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. అంటే ఈ స్కీమ్ ద్వారా మనకు ఈ ప్లాట్స్ కి సంబంధించి ఏ ఇండివిజువల్ ప్లాట్ అంటే మొత్తం ప్లాట్స్ అంత లేఅవుట్ కాకుండా ఎవరెవరైతే ఇండివిజువల్ ప్లాట్స్ కొన్నారో వాళ్ళందరికీ ఈ వెసులుబాటు వర్తిస్తుంది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా దీంట్లో చిన్న కండిషన్స్ పెడుతూ గవర్నమెంట్ ఈ జీవో రిలీజ్ చేసింది. ఈ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపల ఎక్కడైతే రిజిస్టర్ అయింటాయో, అంటే ఒక లేఅవుట్ లో కనీసం ఒక ప్లాట్ అయినా ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు రిజిస్టర్ అయింటే ఈ lrs స్కీమ్ ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి అందరూ కూడా ప్రజలు, ఇంతకు మునుపు చాలా మంది కూడా మా ప్లాట్లు లేవు, అనాథరైజ్ లేఅవుట్స్ ఉన్నాయి, మాకు రెగ్యులర్ ప్లాట్ ప్లాన్ ఇవ్వండి అని చాలా మంది మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగడం జరిగింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మనకు స్టేట్ వైడ్ దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు అనాథరైజ్ లేఅవుట్స్ గా ఉండడం గుర్తించింది. కాబట్టి దీని మీద గౌరవ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా డైరెక్టర్ అందరు కూడా ఆ ఒక అధ్యయనం చేసి ఈ జీవో తీసుకురావడం జరిగింది. దీనివల్ల మినిమం అంటే ఓపెన్ స్పేస్ ఉంటే ఓపెన్ స్పేస్ ఉంటే అక్కడ ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే ఫోర్టీన్ పర్సెంట్ లేకుండా అన్ని ప్లాట్లు విక్రయించేశారో దానికి సంబంధించి మనం ఫోర్టీన్ పర్సెంట్ అయితే కట్టి మనం అప్రూవల్ ఇస్తాము. అదే విధంగా పెనాల్టీ పెనలైజేషన్ ఫీజు వచ్చేసి మనకు ఆ రోజు అంటే ఈ రోజుకి మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుందో దాంట్లో ఆ మార్కెట్ వాల్యూ బేస్ చేసుకొని percentage ten percent, twenty percent, thirty percent అని దీన్ని మామూలుగా టేబుల్ కాలంలో ఇచ్చారు. దాన్ని చూసుకొని మనం పర్సెంటేజ్ క్యాలిక్యులేషన్ చేసి ఈ అప్రూవల్స్ అన్ని ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే అనాథరైజ్ లేఅవుట్ లో ప్లాట్లు కొన్నారో ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపల రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరూ ఈ స్కీమ్ కింద వర్తిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఈ టైం వచ్చేసి మనకు ఈ సిక్స్ మంత్స్ లోపల అంటే మనకు ఈ lrs అప్లికేషన్ కోసం నైన్టీ డేస్ టైం ఇచ్చారు.
ఈ జాన్ ఈ ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఈ పోర్టల్ అంటే ఈ స్కీమ్ కూడా మనకు లింక్ కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆన్లైన్ ద్వారా ఈ స్కీమ్ ద్వారా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఆగస్ట్ ఫస్ట్ నుంచి త్రీ మంత్స్ నైన్టీ డేస్ మనం అప్లై చేయడానికి గైడ్ లైన్స్ టైం ఇచ్చారు. కాబట్టి ఈ త్రీ మంత్స్ లో అందరూ కూడా ప్రతి ఒక్క పబ్లిక్ కూడా ఇప్పటికి కాకుండా పాత లేఅవుట్స్ కూడా ఏముంటే కూడా ఈ థర్టీ సిక్స్ లోపల రిజిస్టర్ అయిన ప్లాట్లు ఉంటే వచ్చి మన దగ్గర అప్రూవల్ పెట్టుకుంటే within span of fifteen twenty days లో, అంటే ఇది ఆన్లైన్ స్క్రూటినీ, ఎల్ఆర్ఎస్ స్కీమ్ కొత్తది కాబట్టి మేము స్క్రూటినీ చేసి ఇంత ఫీజు అని చెప్పిన తర్వాత ఆన్లైన్ లో జనరేట్ అయిన వెంటనే within two or three days లో మేము ఖచ్చితంగా అప్రూవల్ ఇచ్చేస్తాము. అప్లికెంట్ వచ్చి మెయిన్ ఒక అప్లికేషన్ ఆన్లైన్ లో మన లైసెన్స్ ఇంజనీర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే నేరుగా అయినా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఈ lrs స్కీమ్ ను ఖచ్చితంగా అంటే ఇంప్లిమెంట్ అయిన ఈ స్కీమ్ ని అందరూ కూడా ఈ మన స్థల యజమానులకు ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుంది. అదే విధంగా గవర్నమెంట్ కూడా నెసరీ ఫీజెస్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ ని వినియోగించుకొని ఈ నైన్టీ డేస్ లో మన ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆ త్రీ మంత్స్ లో కంప్లీట్ అందరు కూడా అప్లై చేసుకోండి. అదే విధంగా మనకు ఎవరైతే thirty five thirty six two thousand twenty five వరకు అంటే జూలై వరకు ఎవరైతే రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరూ ఈ స్కీమ్ ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి అంతకుముందు ఆ ట్వంటీ ఫైవ్ జూన్ ముందున్న ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ లో ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఎక్కడైనా ఎక్కడ ఎక్కడ ప్లాట్స్ అనాథరైజ్డ్ ఉందా ఖచ్చితంగా వచ్చి మీరు రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.